చిత్తూరు జిల్లా నగరి మున్సిపాలిటీ నగరి టిఆర్ కండిగ ప్రాథమిక పాఠశాల నందు నలభై ఐదు మంది విద్యార్థి విద్యార్థులకు భోజన చేయు సౌకర్యం, స్టీల్ ప్లేట్ల వితరణ చేయడం జరిగింది. పాఠశాల నందు విద్యను బోధించే ఉపాధ్యాయురాలు శ్రీమతి సుజాత పిల్లలకు భోజనం చేయుటకు సరైన ప్లేట్లు లేనందున దాతృత్వంతో స్కూల్లోని పిల్లలందరికీ స్టీల్ ప్లేట్లు పంపిణీ చేయడం జరిగింది. స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ రామకృష్ణ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి నమశివాయ పాల్గొన్నారు. విద్యాధికారి నగరి మున్సిపల్ పరిధిలో స్కూల్ పిల్లలకు అన్ని విధాల సకల సౌకర్యం ఏర్పాటు చేస్తూ ఉత్తీర్ణత స్థాయి కూడా పెంచుతున్నారని, పాఠశాల నిర్వహణ మధ్యాహ్న భోజన పథకం చాలా చక్కగా జరుగుతుందని, ఇందులో ఉపాధ్యాయురాలు పోటీతత్వంతో పనిచేస్తున్నారని, పిల్లల భవిష్యత్తు వారికి ముఖ్యమని అభినందించారు. వార్డు కౌన్సిలర్ రామకృష్ణ మాట్లాడుతూ పాఠశాలకు మరియు పిల్లలకు ఏవైనా అవసరాలు ఉంటే తమ దృష్టికి తెస్తే మాకు వీలైనంత వరకు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరించుకోగలమని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెదేపా నాయకులు జ్యోతి నాయుడు, గుణశేఖర్, కేశవులు, రమేష్ బాబు, కిషోర్ పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిల్లలకి అందించాలనే ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు ఉపాధ్యాయులు ముందుండి పిల్లలకి ఏదైనా చేయాలనేటటువంటి ఒక తలంపుతో ముందు వచ్చారు. అదే కోణంలో ఈరోజు ఒక ముఖ్యమైన రోజు, మన గౌరవనీయ నగిరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆయన గారు అనేవారు, మాకు బొకేలు కానీ మాలలు కానీ సాలువలు కానీ ఏది ఇవ్వద్దు, అక్కడక్కడ ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయో ఆ పిల్లలకి అన్ని విధాల సహాయం చేయండి, బుక్స్ కానీ పెన్సిల్ కానీ పెన్నులు కానీ ఇవ్వండి, వారికి చక్కగా చదువుకునే దానికి మీ వలైనటువంటి మీకు తోచినటువంటి కార్యక్రమాన్ని మీరు చేయండి అనేటువంటి ఆచరణలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందుకు ముందు వచ్చినటువంటి ఉపాధ్యాయులు శ్రీమతి సుజాత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మండలంలోనే చక్కగా ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, ఇక్కడ గ్రామస్తుల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అయితేనేమి, కౌన్సిలర్ అయితే కూడా అందరూ కూడా ఒక ఏకీభవించి ఈ పాఠశాలని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో అందరూ కూడా సహకరించడం చాలా గొప్ప విషయం. ఇది ఇంకా మరింత ఇంకా గొప్పగా పిల్లలు చేరి బాగా చదువు చేసుకు చదువు చదువుకొని పై స్థాయికి పోవాలని చెప్పి వారికంతా పిల్లలకి ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే.